అందరికీ నమస్తే, welcome back to Shivani kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసి Jilebi. మైదా ఫుడ్ కలర్స్ వాడకుండా ఇంట్లోనే చాలా ఈజీగా హెల్దీగా ఈ జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అచ్చం స్వీట్ షాపుల్లో తయారు చేసుకునే ఈ జిలేబీని మన ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. 2-3 రోజులైనా గానీ Jilebi అనేది క్రిస్పీగానే ఉంటాయి. అయితే ఈ టేస్టీ అయినా హెల్దీ అయినా జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం కానీ లేకపోతే సోనా మసూరా బియ్యం కానీ తీసుకోండి. అదే కప్ తోటి ఒక కప్పు వరకు మినపప్పు తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి అందులో ఒక వాటర్ వేసుకొని 3 గంటల పాటు నానివ్వండి. 3 గంటల తర్వాత పప్పు బాగా చక్కగా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని ఇందులో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కాస్తంత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి. మరి జారుగా కాకుండా మరి గట్టిగా కాకుండా మీడియం థిక్నెస్ లో ఉండేటట్టుగా చూసుకోండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఒక 5 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్ లో ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. ఈలోగా పిండి అనేది కాస్త పులుస్తుంది. జిలేబీకి జీరా కాసుకుందాం. అందుకోసం ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు పంచదార, 1 కప్పు వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి చక్కెరను కరగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులను దంచైనా వేసుకోండి, యాలకుల పొడైనా వేసుకోండి. ఇలా చక్కెర కరిగి 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత పాకాన్ని చెక్ చేయండి. గులాబ్ జామ్ పాకం కన్నా కాస్త ఎక్కువగా, అలాగే లడ్డు పాకం కన్నా కాస్త తక్కువగా ఉండాలి. కాస్త జిగురు అనేది తగిలితే సరిపోతుంది. జిలేబీల్ని లేత పాకంలో వేస్తే జీరాని తొందరగా పీల్చుకొని మెత్తబడిపోతాయి. అందుకనేసి మనం లడ్డు పాకం లాగా తీసివేస్తే జీరాని పీల్చుకోవు. అందుకోసం ఈ విధంగా లైట్గా జిగురు అనేది తగిలితే సరిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండిలోకి చిటికెడంత ఉప్పుని, సోడా ఉప్పుని వేసుకొని కాసంత వాటర్ వేసుకొని ఒకే డైరెక్షన్లో 10 నిమిషాల పాటు బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఇందులో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనం జిలేబీలు అనేది బాగా చక్కగా పొంగి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పైపింగ్ కవర్ లో కానీ పాల కవర్ కానీ తీసుకొని అందులో ఫిల్ చేసుకొని ఒక సైడ్ చిన్న హోల్ పెట్టేసుకోండి. జిలేబీలకి ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ అనేది వెడల్పుగా ఉండేట్టుగా చూసుకోండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని, నూనె అనేది మీడియం హీట్ లో ఉండాలి. అలాగని చెప్పేసి ఓవర్ హీట్ లో ఉండకూడదు, అలాగని లో హీట్ లో ఉండకూడదు. మీడియంగా ఉన్నప్పుడు సిమ్ లో ఉంచి ఈ విధంగా రౌండ్ గా చుట్టుకుంటూ జిలేబీలాగా వేసుకోండి. ప్యాన్ కి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ 1 నిమిషం పాటు వేగాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇటువైపు కూడా వేగిన తర్వాత మరొక వైపుకి కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ మాడిపోకుండా అలాగని చెప్పేసి వేగకుండా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో లేకపోతే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా వేయించుకొని తీసుకున్న తర్వాత చూడండి, మనం ఏ ఫుడ్ కలర్స్ వాడకుండానే మంచి కలర్ వచ్చింది కదా. ఇలా వేయించుకుని తీసుకున్న తర్వాత జీరాలకి వేసుకొని 1 నిమిషం పాటు ఉంచండి.
ఈ విధంగానే జిలేబీలు రెడీ చేసుకొని జీరాలోకి వేసుకొని తీసుకోండి. అంతేనండి, అచ్చం స్వీట్ షాపులో తయారు చేసుకునే జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మైదా, ఫుడ్ కలర్స్, ఈనో వాడకుండానే ఇంట్లోనే హెల్తీగా అచ్చం స్వీట్ షాపులో తయారు చేసుకునే జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరెన్నో టేస్టీ ఈజీ రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.